ఇప్పుడు నువ్వు దేవుళ్ళను వ్యతిరేకిస్తావు, బ్రాహ్మణులను వ్యతిరేకిస్తావు, మళ్ళీ అయ్యవార్ల పిల్ల నేనెట్లా నచ్చింది అప్పుడు ఆ రోజులలో?
అవును అవును. ఆ టైంలో ఇక వాళ్ళకి నేను ఎప్పుడు అడగలేదన్న.
చిన్నగా చెప్తాను, నీకు తోడపాశం పెట్టుకొని చెప్తున్నా.
ఒక పాట ఒక పాట పాడినా నాన్న, మంచి మంచి రెండు మూడు సాంగ్స్ పాడిన తర్వాత ఒక పాట పాడినా, జయరాజ్ అన్న రాసిన పాట.
ఏం పాట అది? ఓకే.
చెలిని కన్నులలో వెన్నెల చూడాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి, చెలిని కన్నులలో వెన్నెల చూడాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి, చెలిని హృదయంలో ఊయలలు గాలి, చెలిని హృదయంలో ఊయలలు గాలి, గువ్వల వలె మనమొకటై రివ్వున ఎగరాలి, చెలిని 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 కన్నులలో వెన్నెల చూడాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి. మెడలో తాలి కట్టి గుదిబండ అవ్వలేను, వంటింట కుందేలై తిరుగుత చూడలేను, మెడలో తాలి కట్టి గుదిబండ అవ్వలేను, వంటింట కుందేలై తిరుగుత చూడలేను, కట్నపు కోరల్లో నిన్ను బలి పెట్టబోను, కట్నపు కోరల్లో నిన్ను బలి పెట్టబోను, నీ కంటిలో నీరెడితే నా కంటిత చూడలేను, చెలిని చెలిని కన్నులలో వెన్నెల చూడాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి. రాముడనై నిన్ను అడవికి పంపలేను, కృష్ణుడనై నీకు సవతుల తేబోను, రాముడనై నిన్ను అడవికి పంపలేను, కృష్ణుడనై నీకు సవతుల తేబోను, హరిచంద్రుడనై నిన్ను అంగడిలో అమ్మబోను, హరిచంద్రుడనై నిన్ను అంగడిలో అమ్మబోను, తరతరాల దురాచార ఈవల నీకు ఇసురబోను, చెలిని చెలిని కన్నులలో వెన్నెల చూడాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి, చెలిని కన్నులలో వెన్నెల చూడాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి.
ఎర్రని పూలమై నిగనిగలాడుదాం, ఎండైన వానైనా కలిసే బ్రతుకుదాం. ఎర్రని పూలమై నిగనిగలాడుదాం, ఎండైన వానైనా కలిసే బ్రతుకుదాం. స్వేచ్ఛ జీవులుగా జంటగా మనముందాం, స్వేచ్ఛ జీవులుగా జంటగా మనముందాం. సమతే మన ధ్యేయంగా తుది శ్వాసను వదులుదాం. చెలిని చెలిని కన్నులలో వెన్నెల చూడాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి, చెలిని హృదయములో ఊయలలుగాలి, చెలిని హృదయములో ఊయలలుగాలి. పువ్వల వల మనమొకటై రివ్వున ఎగరాలి. చెలిని చెలిని కన్నులలో వెన్నెల చూడాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి
ఆ డోర్ డోర్ పెట్టు, డోర్ పెట్టు పెట్టు. కానీ బాబ్జాన ఎంత అద్భుతమైన పాట చూడు.
అని.
జయరాజన్ ఎంత అద్భుతంగా పాడాడు.
చాలా చాలా
కవి కోణాన్ని కవి కోణం చూసినావు అందులో రాముడై రాముడనై నిన్ను అడవికి పంపలేను, నిన్ను సవ సవతుల తేలేను.
అంతే. కవి కవి అడవికి పంపలేను, కృష్ణుడనై నీకు సవతుల తేబోను, హరిచంద్రుడనై నిన్ను అంగడిలో అమ్మబోను.
ఎంత అద్భుతం వర్ణించు జయరాజన్ అంటే.
తరతరాలుగా వస్తున్నటువంటి ఈ దురాచార వల నీకు ఇసురబోను అన్నాడు.
సతీ సహగమనం రానట్టుంది పాటలు, కానీ సతీ సహగమనం కూడా ఎంత దురా అది దురాచారం అది.
అవును, చాలా దుర్మార్గం. ఆ భర్త చనిపోతే భార్యనేసుడు.
భర్త బా.